Welcome to our channel. గ్రహాల రాజు రవి పూర్ణ బలం. ఈ రాశుల వారికి అధికార ఆదాయ యోగాలు రాబోతూ ఉన్నాయి. ప్రస్తుతం స్వస్థానమైన సింహరాశిలో సంచారం చేస్తున్న గ్రహాల రాజు రవి అక్టోబర్ పదహారు వరకు కూడా పూర్ణబలంతో ఫలితాలను ఇవ్వబోతూ ఉన్నాడు. రవి గ్రహానికి స్వస్థానంలో ఉన్నప్పుడే కాకుండా కన్యారాశిలో సంచారం చేస్తున్నప్పుడు కూడా బలం పట్టడం జరుగుతుంది. ప్రభుత్వము, అధికారం, గుర్తింపు, ఉన్నత స్థాయి, తండ్రి సంపద ప్రాధాన్యతకు కారకుడైన రవికి బలం పట్టినప్పుడు స్వేచ్ఛగా స్వతంత్రంగా ఫలితాలు ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. ప్రస్తుతం స్వస్థానమైన సింహరాశిలో సంచారం చేస్తున్న గ్రహాల రాజు అక్టోబర్ పదహారవ తేదీ వరకు పూర్ణబలంతో ఫలితాలు ఇస్తాడు. రవి గ్రహానికి స్వస్థానంలో ఉన్నప్పుడే కాకుండా కన్యారాశిలో సంచారం చేస్తున్నప్పుడు కూడా బలం పెరుగుతుంది. ప్రభుత్వము, అధికారము, గుర్తింపు, ఉన్నత స్థాయి, తండ్రి సంపాదన ప్రాధాన్యతకు కారకుడైన రవికి బలం పట్టినప్పుడు స్వేచ్ఛగా స్వతంత్రంగా ఫలితాలు ఇవ్వడం జరుగుతుంది. ప్రస్తుతం బలం వలన రవి మేషం, వృషభం, సింహం, వృశ్చిక, ధనస్సు, మకర రాశుల వారికి అధికార ఆదాయయోగాన్ని ఇవ్వడం జరుగుతుంది. మేషరాశి వారు ఈ రాశికి అత్యంత శుభుడైన రవికి బలం పెరిగినందువలన ప్రభుత్వపరమైన గుర్తింపు వచ్చే అవకాశం ఉంది. ప్రభుత్వ సంస్థల్లో కానీ ప్రభుత్వంలో కానీ ఉద్యోగం కోరుకున్న వారు కలలు సాకారమయ్యే అవకాశం ఉంది. ఉద్యోగాలు ఎటువంటి సమస్యలున్నా పరిష్కారం కావడంతో పాటు పదోన్నతికి వేతనాలు పెరుగుతాయి అవకాశం ఉంది. నిరుద్యోగులకు అతి చిన్న ప్రయత్నంతో ప్రాధాన్యత పెరుగుతుంది. ఉద్యోగం లభించే అవకాశం ఉంది. ఆదాయం బాగా వృద్ధి చెందుతుంది. వృషభ రాశి వారు ఈ రాశికి చతుర్థ స్థానాధిపతిగా అత్యంత శుభుడైన రవి బలం పెరిగిన కారణంగా ఉద్యోగంలోనే కాకుండా సామాజికంగా కూడా హోదా స్థాయి పెరిగే అవకాశం ఉంది. గృహ వాహన యోగాలు పెరుగుతాయి. తండ్రి వైపు నుంచి ఆస్తిపాస్తులు కలిసి రావడం జరుగుతుంది. రావాల్సిన డబ్బు చేతికి అందుతుంది. ఆశించినందుకు ఆదాయం వృద్ధి చెందుతుంది. ముఖ్యమైన ఆర్థిక సమస్యల నుంచి విముక్తి కలుగుతుంది. అనారోగ్యానికి తగ్గ వైద్య చికిత్స లభిస్తుంది. సింహరాశి ఈ రాశికి అధిపతి అయిన రవి తన సొంత రాశితో పాటు ధనస్థానంలో సంచారం చేస్తున్నందున ఆదాయం అంచనాలకు మించి పెరుగుతుంది. అదనపు ఆదాయ మార్గాలు రెట్టింపు ఫలితాలను ఇస్తాయి. ఉద్యోగంలో హోదాతో పాటు జీతభత్యాలు కూడా బాగా పెరిగే అవకాశం ఉంది. వృత్తి వ్యాపారాలు బాగా లాభాల బాట పడతాయి. ఆస్తిపాస్తుల విలువ పెరుగుతుంది. ప్రభుత్వ ఉద్యోగుల కోసం చే ప్రయత్నాలు నెరవేరే అవకాశం ఉంది. నిరుద్యోగుల శ్రమ ఫలిస్తుంది. వృశ్చిక రాశి వారు ఈ రాశి జాతకులకు దశమ లాభస్థానంలో రవి సంచారం వలన ఆదాయం పెరగటం పెరుగుతో పాటు జీవితంలో వృద్ధి చెందుతారు. వృత్తి ఉద్యోగాల్లో ఉన్నత స్థానాలు చేరుకుంటారు. అనేక మార్గాల ఆదాయ వృద్ధి లభిస్తుంది. ఆకస్మిక ధనలాభానికి అవకాశం ఉంది. నిరుద్యోగులకు భారీ వేతనాలతో కూడిన ఉద్యోగం లభిస్తుంది. ధనుస్సు రాశి వారు ఈ రాశికి భాగ్య దశమ స్థానంలో రవి సంచారం వలన ప్రభుత్వం నుంచి ఆశించిన గుర్తింపు లభిస్తుంది. ప్రభుత్వ సంస్థల్లో ఉద్యోగాలు లభిస్తాయి. ప్రభుత్వ మూలక ధనం కూడా కలుగుతుంది. ఊహించిన విధంగా పిత్రార్జితం లభిస్తుంది. ఆస్తి వివాదాలు, కోర్టు కేసులు అనుకూలంగా పరిష్కారాలు ఇస్తాయి. ప్రముఖులతో పరిచయాలు కూడా విస్తరిస్తారు. మకర రాశివారు ఈ రాశి వారికి కూడా అన్ని అనుకూల ఫలితాలే రాబోతూ ఉన్నాయి. విశేషమైనటువంటి ఫలితాలతో వీరి యొక్క జీవితంలో అనూహ్యమైనటువంటి మార్పులు చోటు చేసుకుంటాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.